భక్తిని అంటి పెట్టుకున్నందుకు సాక్షాత్ భగవంతుడే వచ్చి నువ్వే నేనే అభేద స్థితిని కల్పించి ముక్తినిచ్చాడయ్యా. ఇది పురంజనోపాఖ్యానం చెప్పండి. ఆలోచిస్తే ఎంత విశేషం చూడండి ఇక్కడ. కానీ ఇదేది దేనికి సంకేతమో తెలిసింది కదా. ఎంత సంకేతాత్మకమైన కథ చెప్పిన తర్వాత చెప్పినవాడు మహానుభావుడైనటువంటి నారదుడయ్యాక పైకి చెప్తూ మరికొన్ని మాటలన్నాడు. జీవుడు ఎలా ఉంటాడో తెలుసా? ఎంత చెప్పినా వినడయ్యా. నా అంటున్నా నేను ఒక్కొక్క క్షుత్పరీతో యథాదీన సారమేయో గృహం గృహం. కుక్క పొద్దున్న లేచి ఆశతో ఎక్కే మోహం దిగే మోహం ప్రతి ఇంటి గుమ్మం దగ్గరికి వెళుతుంది. ఏదో ఆశతోనే పెడుతుంది, ఎక్కడ డిసప్పాయింట్ ఉండదే అనుకునే పెడుతుంది అక్కడ. అయితే కొన్ని గుమ్మాలు పెడతాయి, కొన్ని గుమ్మాలు కొడతాయి. ఏ గుమ్మం పెడుతుందో ఏ గుమ్మం కొడుతుందో తెలియక ప్రతి గుమ్మం ఎక్కు దిగుతుంటుంది. జీవుడు కూడా అంతేనయ్యా, బ్రతుకున్నంత కాలం సుఖమా దుఃఖమా అని తిరుగుతూ ఉంటాడు. అయితే తాపుడు తింటాడు, లేకపోతే తిండి తింటుంటాడు. ఇదే సుఖ దుఃఖాలు రెండు అనుభవిస్తూ వెళుతూ ఉంటాడు. ఏది గ్యారంటీ లేదు, ఏది వస్తుందో తెలియదు. అవునా లేదో తెలుసండి? ఇప్పుడు పొద్దున్న రేపు పొద్దున్న లేచి అని అంతా అనుకు పడుకుంటావు, పొద్దున్న లేవగానే సుఖమో దుఃఖమో ఏది గ్యారంటీ నీకు? అచ్చం కుక్కలాగే అన్నాడు ఇక్కడ. అంటే ఎంత తిడుతున్నాడండి. ఎవరు చెప్తున్నవాడు కాదు, నారదుడు. ఆయన మహారాజు భరించాడు, ఏం పోయింది. కనుక నాయన ఒక్క మాట చేసుకో. వాసుదేవే భగవతి భక్తి యోగ సమాహిత సధ్రీచేనేన వైరాగ్యం జ్ఞానం చ జనయిష్యతి. భగవాను అయిన వాసుదేవుని యందు సమాహిత ఏకాగ్రచిత్తంతో కూడినటువంటి భక్తి యోగం వల్ల వైరాగ్యము జ్ఞానము వెంటనే సిద్ధిస్తాయి అన్నాడు. భక్తికి వైరాగ్య జ్ఞానాలు కలుస్తాయి, అప్పుడు భక్తి పూర్ణమై భగవద్ అనుభూతిగా మిగులుతుంది ఇక్కడ అని తెలియజేసి, ఇప్పుడు విన్నావు కదా ఈ కథ, ఏమంటావు ఇంకేమంటాను అని చెప్పి ఆ మహానుభావుడు ఈయన చెప్పిన జ్ఞానమంతా మననం చేసుకుంటూ త్యాగము చేసి త్యాగే నీకే అమృతత్వ మానసు అని అమృతత్వాన్ని పొందాడయ్యా. ఇక ప్రచేతసుల కథ మిగిలిపోయింది. వీడి పుత్రులు. ఆ ప్రచేతసులు బహుకాలం ఆ రుద్రుడు చెప్పిన గీతను అనుసంధానం చేస్తూ భగవాన్ని ధ్యానించడం వల్ల నారాయణుడు వాళ్ళ పట్ల ప్రసన్నుడయ్యారు. ఇక్కడ మనం గమనిస్తే మహానుభావుడైన ధ్రువుడు నారాయణ ప్రసన్నం చేసుకుని రాజ్యపాలన చేశాడు. పృథు చక్రవర్తి కూడా యజ్ఞముల ద్వారా నారాయణ ప్రసన్నం చేసుకుని భక్తుడై వానప్రస్థాశ్రమంలో ఉండగా అప్పుడు సనత్కుమారులు వారు వచ్చారు. కానీ ప్రాచీన బర్హి భక్తుడు కాలేదు, భగవత్ సాక్షాత్కారం పొందలేదు, కేవలం కర్మలాచరిస్తూనే ఉన్నాడు. అటువంటి ఆయనకు వచ్చి జ్ఞానం చెప్పాడు ఆయన. ఇక్కడ సాక్షాత్ భగవద్ అనుగ్రహం పొందిన వాళ్ళు వీళ్ళెవరు? ప్రచేతసులు. దానికి కారణం ఎవరు? రుద్రుడు. ఆచార్య స్థానంలో విష్ణు భక్తులకు శివుడు ఆచార్యుడు, శివభక్తులకు విష్ణు ఆచార్యుడు తెలుసుకోండి ఇక్కడ. అందుకే రుద్రుడే అక్కడ రుద్రగీత చెప్పాడు ఇక్కడ. అది ఎక్కడ జరిగిందో తెలుసా? గురువయ్యారని మనం చెప్తున్నామే, నారాయణుడు ఉన్న చోటు కేరళలో, దాని ప్రక్కన ఒక శివాలయం ఉంటుంది, అక్కడ రుద్రగీత ఉపదేశింపబడిన చోటు అండి ఇక్కడ.
అక్కడ ఒక సరస్సు నీటిగా ఉన్నది. ఏ సరస్సులో ప్రచేతసులు తపస్సు చేశారో అంటే భాగవతంలో జరిగిన ఘట్టాలన్నిటికీ భారతదేశంలో స్థలాలు ఉన్నాయి తెలుసుకోండి. ఇక్కడ దీన్ని భాగవతం ఎటువంటి కథ మనకు తెలుస్తుంది, నీటిగా అది చెప్తారు. అక్కడికి వెళితే ఈ విషయం తెలుస్తుంది. అయితే వాళ్ళు ఇప్పుడు చెప్తారా లేదా తెలియదు, కానీ పురాణం ప్రకారంగా ఆ చోటు అది విశేషమైన చోటు. మొత్తానికి ఆ ప్రచేతసులు విష్ణు అనుగ్రహం పొందారు. వాళ్ళు మనస్సు మాత్రం నివృత్తి వైపు ఉన్నది, కానీ పరమాత్మ మీ వల్ల గృహస్థ ధర్మం నిర్వహింపబడాలి అని చెప్పించాడు. అయ్యా, గృహస్థ ధర్మంలో ఉన్నవారినేమో విడిచిపెట్టని చెప్పి సన్యాసి వైపు లాగేశారు. వద్దు మర్రో అంటున్న వాడిని గృహస్థ ధర్మంలో ఎందుకు పెట్టాడయ్యా? ఇది కూడా ఆలోచించాలి కదండి. అంటే గృహస్థ ధర్మంలో చెయ్యాలి, క్రమంగా లంపటత్వాన్ని విడిచిపెట్టాలి తప్ప ధర్మం విడిచిపెట్టకూడదు. లంపటత్వం విడిచిపెట్టాలి, ఆసక్తిని విడిచిపెట్టాలి, ధర్మాన్ని విడిచిపెట్టరాదు. ధర్మంతో ఎంతవరకు చేయాలో అంతవరకు చేసి తర్వాత మనస్సును మరల్చాలి. మరల్చకుండా చివరి వరకు పట్టుకు వేలాడతావా, అప్పుడు అది లంపటం అవుతుంది. అందుకు ఒక మాట చెప్తున్నాడు, అత్యద్భుతమైన మాట. మీరు భార్యని స్వీకరించి సంతానాన్ని పొందాలి. ఇక్కడ ఒకప్పుడు కండు మహర్షి అని ఆయన తపస్సు చేసాడు ఈ అరణ్యంలో. ఆయనకి ప్రమ్లోచ అనే అప్సరస ద్వారా ఒక సంతానం కలిగింది. ఆ ప్రమ్లోచ అనే అప్సరస ద్వారా సంతానం కలిగింది ఎవరికి? కండు మహర్షికి. ఆ కలిగినటువంటి సంతానం పేరు మారిష. ఆమెని వృక్షదేవతలు పెంచి పోషిస్తున్నారు. ఆమెని మీరు వివాహం చేసుకోండి అంటే పది మందికి ఒక పత్ని. ఈ కథని మన ద్రౌపది కథ సందర్భంలో స్మరింపజేస్తారు ఒక్కసారి. అంటే ధర్మమా అధర్మమా అని వాదించకూడదు. ఆవిడ అయోనిజ, అది మరువరాదు. ద్రౌపది కూడా అయోనిజ. అయోనిజ అయిన విషయంలో కొన్ని ప్రత్యేక సందర్భంలో ఇవి చెప్పబడుతుంది, కానీ ఇది ఆదర్శంగా తీసుకోవలసిన ధర్మము కాదు, అధర్మమని తృణీకరించవలసిన అంశము కాదు. ఇది తెలుసుకోండి. ఇక్కడ ఇవి పురాణాలు జాగ్రత్తగా తెలుసుకోవాల్సింది. ద్రౌపది పంచభర్తృక, అలాగని మహాపతివ్రత. అది తప్పు అని ఆమెను అనరాదు. ఆ యుగంలో ఎక్కడా లేదు ఒక ద్రౌపది తప్ప. కానీ అప్పుడు సమాజంలో పెద్దలందరూ ఆమోదించారు, ధర్మ విరుద్ధం కాదు కనుక. ఎందుకు ఆమె అయోనిజ? ఇవి రహస్యములు. అలాగే ప్రమ్లోచన అప్సరసకి కండు మహర్షి వల్ల కలిగిన సంతానం మారిష వృక్షదేవతల చేత కూతురుగా పెంచబడినది. ఆమెను వివాహం చేసుకున్నారు వీరు. ఆమె ద్వారా వీరికి సంతానం కలిగింది, తద్వారా వంశ విస్తారం కలుగుతున్నది. అయితే వివాహం చేసుకోమని విష్ణువే చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు ఒక మాట చెప్తున్నాడు, ఇది ఉపదేశంగా గ్రహించవలసినది. గృహేష్వావిసతాంచాపి పుంసాం కుశలకర్మణాం మద్వార్తాయాతయామానాం నబంధాయ గృహామతాః. ఈ శ్లోకం గుర్తుండకపోతే గట్టిగా రాసుకుని ఇంటి గోడ మీద పెట్టుకోండి బాగా. అలాంటి శ్లోకం అండి. ప్రతి వాడికి గొప్ప ఉపదేశం ఇస్తున్నాడు విష్ణువు.